Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను మీ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే 15 లక్షలకు ఎస్జిటి పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిఎస్సి స్పోర్ట్స్ కోటా కుర్రల భర్తీలో భారీ స్కామ్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటి నుంచి కూడా ఈ డిఎస్సి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి అయితే కొంత వివాదం అయితే నెలకొంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే అర్హత లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టిన వైనం, అభ్యంతరాలు వచ్చిన ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగునా ఉల్లంఘనలు, రీవెరిఫికేషన్లో 25 మంది అనర్హుల గుర్తింపు, 6 నెలలుగా నివేదికను తొక్కిపెట్టిన అధికారులంటూ వార్త చూసుకో. మొత్తానికి ఇందులో భారీ కుంభకోణం జరిగిందని చెప్పి మొదట్లో గుర్తించడం జరిగింది. సో అయినప్పటికీ ఇందులో అధికారుల యొక్క పాత్ర ఉండడంతో కొంత తొక్కిపెట్టడం జరిగింది. టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో జరిగిన భారీ కుంభకోణం ఒకటి వెలుగులోకి వచ్చిందంటూ వార్త చూసుకోవచ్చు. స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టుల భర్తీలో అధికారులు నిబంధనలు ఉల్లంఘించారంటూ వార్త చూసుకోవచ్చు. అర్హులను పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టారంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా 25 మందికి ఉద్యోగాలు ఇచ్చారంటూ ఇవ్వడం జరిగింది. సో మిగతా అభ్యర్థుల అభ్యంతరాలను పక్కన పెట్టి ఆగమేఘాల మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చేశారంటూ చూసుకోవచ్చు. విషయం హైకోర్టుకు లోకాయుక్తకు చేరడంతో ఇప్పుడు మింగలేక కక్కలేక అన్నట్టుగా అధికారుల పరిస్థితి తయారైందంటూ ఈ నియామకాల కోసం కొందరు అధికారులు ఒక్కో అభ్యర్థి నుంచి 15 లక్షలు వసూలు చేసినట్టు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఫిజికల్ వెరిఫికేషన్ చేయకుండా దరఖాస్తు సమయంలో అభ్యంతరాలు సమర్పించిన వివరాలను బట్టి ఉద్యోగాలు ఇవ్వడం ఇందులో మరో వింత అంటూ వార్త చూసుకోవచ్చు. అసలేం జరిగిందంటే టీచర్ పోస్టుల భర్తీలో తొలిసారిగా స్పోర్ట్స్ కోటాను అమలు చేశారు. ఇందులో 95 పోస్టులు ఉండగా దాదాపు 8,000 మంది దరఖాస్తు చేసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఫలితాల అనంతరం 393 మంది అభ్యర్థులను అర్హులుగా తేల్చి వారిలో నుంచి 32 మందికి ఉద్యోగాలు ఇచ్చారంటూ చూసుకోవచ్చు. మిగిలిన 60కి పైగా పోస్టులను ఓపెన్ కోటాకు మళ్లించి భర్తీ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో పోస్టుల భర్తీ కోసం 2024 అక్టోబర్ మొదటి వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నవంబర్ 20, 21, 22 తేదీలో కూడా మరోసారి సర్టిఫికెట్ కూడా పరిశీలించడం జరిగింది. కింది స్థాయి అధికారులు అంటే మనకు లో లెవెల్ కమిటీ సర్టిఫికెట్లను పరిశీలించడంతో 2025 జనవరి 3, 4 తేదీల్లో హై లెవెల్ కమిటీ సర్టిఫికెట్లను పరిశీలించింది. ఈ క్రమంలో 32 పోస్టులు 25 మంది అనర్హులు ఉన్నట్టు తేల్చడం జరిగింది. సో మరి కళ్ళు మూసుకున్న అధికారులు అంటూ కూడా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఎస్జిటి పోస్టు నియామకాల్లో భారీ అక్రమాలు జరిగాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఉల్లంఘనలకు సంబంధించుకుంటే సర్టిఫికేట్ ఫిజికల్ వెరిఫికేషన్ నిర్వహించలేదు. దరఖాస్తులో సమాచారం ఆధారంగా అధికారులే అర్హులెవరో తేల్చారు. నేషనల్ పోటీలో పాల్గొన్న వారే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులంటూ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. కానీ స్టేట్ మీట్ ఆడిన వారిని కూడా అర్హులుగా తేల్చడం జరిగింది. స్టేట్ మీట్ సర్టిఫికెట్లు అడ్మిషన్లకే పనికొస్తాయి, రిక్రూట్మెంట్కు వర్తించవంటూ మనకు రిక్రూట్మెంట్లో వర్తింపజేయడం జరిగింది. సో అయినప్పటికీ ఇలాంటి నిబంధనలు పేర్కొనలేదు. మహబూబ్నగర్ జిల్లాలో ముగ్గురు జాతీయ స్థాయి క్రీడాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్లో జాతీయ స్థాయి క్రీడాకారులను పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి వర్సిటీ ఆటల్లో పాల్గొన్న వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి స్పోర్ట్స్ కోటా కేటగిరీలో భారీ అక్రమాలు జరిగాయంటూ వార్త చూసుకోవచ్చు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ 1 నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తీవ్ర జాప్యంతో కుంగిపోతున్నాం, నిరాశపరుస్తున్న సర్కారు చర్యలు, ఆందోళనలో కుటుంబ సభ్యులు, ప్రభుత్వం మా మొర ఆలకించాలంటూ గ్రూప్ 1 అభ్యర్థులు వేడుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి గ్రూప్ 1 అభ్యర్థులు అయితే మనోవేదనకు గురవడం జరుగుతుంది. ఎన్నో ఆశలు ఆశయాలతో కష్టపడి చదివి గ్రూప్ 1లో ర్యాంకు సాధించాం, కానీ నియామక పత్రాలు ఇవ్వకుండా ప్రభుత్వం తత్తారం చేస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. అసలు ఎప్పుడు ఇస్తారు అని టీజీపీఎస్సీ గ్రూప్ 1 సెలెక్టెడ్ అభ్యర్థులు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ 1 పరీక్షలో ర్యాంకులు సాధించి ఉద్యోగాలకు అర్హత సాధించామంటూ వారైతే పేర్కొంటున్నారు. 583 మంది అభ్యర్థులు నియామక పత్రాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది మార్చి 30న జనరల్ ర్యాంకింగ్ లిస్టును టీజీపీఎస్సీ విడుదల చేసింది. అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు వైద్య పరీక్షలు తదితర ప్రక్రియలు పూర్తయ్యాయి. నియామకాలు చివరి దశకు చేరుకున్నాయి. గ్రూప్ 1 అధికారులుగా విధుల్లో చేరేందుకు సన్నద్ధంగా ఉన్న తాము నియామక పత్రాలు అందుకోవాల్సి ఉండగా ప్రభుత్వ చర్యలు నిరాశపరిచాయంటూ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో నియామకాల విషయంలో ఎటూ తేలకపోవడంతో తమ తల్లిదండ్రులు కూడా ఆందోళనకు గురవుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయింది, మెడికల్ టెస్ట్ అన్నీ కంప్లీట్ అయినాయి కాబట్టి సో కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. మరి నియామక పత్రాలు ఇస్తే విధులు చేరేవారము, సో మరి వస్తుందా రాదా అనే కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. సో దీనికి సంబంధించి అన్ని దినపత్రికలు కూడా వార్త చూసుకోవచ్చు. కష్టపడి ఉద్యోగాలు సాధించాం, పోస్టింగ్ ఇవ్వండి అంటూ గ్రూప్ 1 అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో గ్రూప్ 1 నియామకాలు వేగంగా పూర్తి చేయాలంటూ కూడా మెరిట్ అభ్యర్థుల విజ్ఞప్తి అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి గ్రూప్ 1 పూర్తి అయితేనే మనకు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 సంబంధించి కూడా నియామక ప్రక్రియ ముందుకెళ్లే అవకాశం ఉంది. సో గ్రూప్ 1 పెండింగ్ పడడంతో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3పై తీవ్ర ప్రభావం పడుతుందంటూ ఈ మూడు పరీక్షల్లో కామన్ మెరిట్ అభ్యర్థులు ఉన్నందున బ్యాక్లాగ్ కారణంతో నష్టపోయే ప్రమాదం ఉందంటూ ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మరి మొత్తానికి గ్రూప్ 1 నియామకాలు పూర్తి చేసి గ్రూప్ 2 భర్తీ చేయవలసి ఉంది. సో గ్రూప్ 2 భర్తీ అయితేనే గ్రూప్ 3కి ముందుకెళ్లే అవకాశం ఉంది కాబట్టి సో ఒకదాని ఒకటి ఆధారపడి ఉంది కాబట్టి ఈ మూడు రకాల ఉద్యోగాలకు రాసిన వారంతా కొంత ఆందోళన చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం టీజీపీఎస్సీ మరి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నేడు క్యాబినెట్ భేటీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో నిరుద్యోగుల ఆశలన్నీ ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు జరగబోయే క్యాబినెట్ మీదనే ఉందని చెప్పుకోవచ్చు. మరి నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఇస్తే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఉద్యోగం ఇప్పిస్తానని మోసం అంటూ వార్త చూసుకోవచ్చు. వైద్య శాఖలో ఉద్యోగం ఇప్పిస్తానని 10 లక్షలు తీసుకొని మోసం చేసిన వ్యక్తిపై చీటింగ్ కేసు నమోదు చేసినట్టు మనకు వార్త చూసుకోవచ్చు. సో ఇలాంటి దళారులను అయితే నమ్మే ప్రయత్నం చేయొద్దండి, కష్టపడి చదువుకోండి. సో ఒక సంవత్సరం కాకపోయినా మరో సంవత్సరం వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ 10 లక్షలలో 2 లక్షలు ఖర్చు పెట్టుకుంటే ఒక 4 ఏళ్ల వరకు ఎలాంటి టెన్షన్ లేకుండా చదువుకునే అవకాశం ఉంటుంది. ఈ 10 లక్షలు ముట్ట చెప్పి ప్రతి నిత్యం టెన్షన్ అయితే కొని తెచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. సో ఉద్యోగాలు ఇలాంటి మార్గాల్లో వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే సాంకేతిక రంగం చాలా మారిపోయింది. ఒకప్పుడు ఏం జరిగిందో ఎవరికి తెలిసేది కాదు. సో ఇప్పుడు గేటు బయట ఏం జరిగినా కూడా గేట్ లోపల, అదేవిధంగా గేట్ లోపల ఏం జరిగినా కూడా గేటు బయట తెలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో ఇలాంటి దళాలను అయితే నమ్మే ప్రయత్నం చేయొద్దండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నో రిక్రూట్మెంట్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మధ్యప్రాచ్యంలో యుద్ధం ఎఫెక్టు 63% కంపెనీలది ఇదే బాట అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మధ్యప్రాచ్యంలో యుద్ధ పరిస్థితులు ముదురుతున్న కొద్దీ వాటి ప్రభావం క్రమంగా కనిపిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. తాజాగా ఈ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల వల్ల భారతీయ కంపెనీలు కూడా కొత్తగా చేపట్టబోయే నియామకాల విషయంలో జాగ్రత్తలు పాటిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కొంత నిరుద్యోగులకైతే ఈ ప్రతిబంధకం అని చెప్పుకోవచ్చు. మరి ఇది ప్రైవేట్ రంగాల్లో కొంత ఉపాధి కల్పనకు ఆటంకం ఏర్పడబోతుంది. యుద్ధం కొనసాగుతుందా లేదనేది మనం ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో మనకు పార్ట్ టైం ఫ్యాకల్టీకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. MBA, MCom, MA, MA economics, Telugu, English, అదేవిధంగా ఎంఎస్సిలో organic chemistry, physical chemistry, food science and technology, botany, maths, computer science, ఈ విధంగా పలు కోర్సులకు సంబంధించి పార్ట్ టైం ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఒకసారి satavahana.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్లో 337 ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు Nuclear Power Corporation of India Limited NPCIL Tamil Nadu వివిధ ట్రేడ్ విభాగాల్లో 337 అప్రెంటిస్ల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మనకు ట్రేడ్ అప్రెంటిస్లు 122 ఉన్నాయి, డిప్లొమా అప్రెంటిస్లు 94 ఉన్నాయి, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లు 121 ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎంపిక సంబంధించుకుంటే ఐటీఐ కానీ డిప్లొమా కానీ డిగ్రీలో పొందిన మార్కులతో ఎంపిక ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి దరఖాస్తు స్వీకరణ గడువు జూలై 21 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే మనకు npcil.nic.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో వేతనాలు తక్కువ అని చెప్పి ఆలోచించే ప్రయత్నం చేయొద్దు. సో ఖచ్చితంగా అప్రెంటిస్ పూర్తి చేస్తే దాంట్లో కానీ లేదంటే దానికి రిలేటెడ్గా ఉన్న కంపెనీలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు వాయుసేనలో విశిష్ట కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారతీయ వాయుసేనలో అత్యున్నత స్థాయిలో సేవలు అందించడానికి ఉన్న మార్గాల్లో Air Force Common Admission Test AFCAT అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో విజయవంతమైతే లెవెల్ 10 హోదాతో విధులు నిర్వహించవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు సాధారణ డిగ్రీ లేదా బీటెక్ అర్హతతో పోటీ పడవచ్చు. ఇటీవల వెలువడిన AFCAT 2025 రెండు వివరాలంటూ మనం చూసుకోవచ్చు. ప్రతి 6 నెలలకు AFCAT ప్రకటన అయితే వెలువడుతుంది. ఎయిర్ ఫోర్స్లో టెక్నికల్, నాన్ టెక్నికల్, ఫ్లయింగ్ బ్రాంచ్లో పోస్టులకు నిర్వహించే ఈ పరీక్ష అందరికీ ఉమ్మడిగా ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు టెక్నికల్ బ్రాంచ్ పోస్టులకు ఇంజనీరింగ్ నాలెడ్జ్ టెస్టు అదనంగా ఉంటుంది. రాత పరీక్షలో అర్హులకు స్టేజ్ 1, స్టేజ్ 2లకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అందులో నెగ్గితే ఇంటర్వ్యూ మరియు వైద్య పరీక్ష నిర్వహించి శిక్షణకు తీసుకుంటారంటూ ఇవ్వడం జరిగింది. అనంతరం ఎంపికైన పోస్టు విభాగం ప్రకారం వీరిని శాశ్వత మరియు 14 ఏళ్ల పాటు కొనసాగే తాత్కాలిక ప్రతిపాదన విధుల్లోకి తీసుకుంటారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తు గడువు అయితే జూలై 1 వరకు ఉంది. అప్లికేషన్ ఫీజు అయితే 550 రూపాయలు అంటూ చూసుకోవచ్చు. మనకు పరీక్ష తేదీలు వచ్చి ఆగస్టు 23, 24 తేదీలో ఉంది. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కానీ పూర్తి వివరాలకు సంబంధించి afcat.cdac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన వివరాలు కూడా మన టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అందుబాటులో ఉంచుతాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు సిపి గెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సిపి గెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలో కూడా పీజీ కానీ ఇంటిగ్రేటెడ్ పీజీ చేయాలంటే ఖచ్చితంగా ఎంట్రన్స్ రాయవలసి ఉంటుంది. సో మనకు దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 17 వరకు ఉంది. 500 ఆలస్య రుసుముతోటి జూలై 24 వరకు ఉంది. 2000 రూపాయల ఆలస్య రుసుముతోటి జూలై 28 వరకు ఉంది. సో ఆన్లైన్ ప్రవేశ పరీక్ష అయితే మనకు ఆగస్టు మొదటి వారంలో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మన ఛానల్లో వీడియో రూపంలో అందించాను. అదేవిధంగా మనకు cpget.tgche.ac.inలో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే స్కాలర్షిప్లకు ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు national means cum merit scholarship scheme 2025-26కు దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇది కేంద్ర ప్రభుత్వం అందించే స్కాలర్షిప్ పథకం. ఆర్థికంగా బలహీనమైన వర్గాలకు చెందిన విద్యార్థులకు చేయూత ఇచ్చేందుకు ప్రభుత్వం ఈ స్కీమ్ను అయితే ప్రవేశపెట్టింది. ఈ ఉపకార వేతన పథకం ద్వారా పేద విద్యార్థులు పాఠశాల విద్యను కొనసాగించేలా చూడాలన్నది ప్రధాన లక్ష్యం అంటూ ఇవ్వడం జరిగింది. ఏడాదికి 12,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ పథకానికి ఎంపికైన 1,00,000 మంది విద్యార్థులకు నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 ఉపకార వేతనం అందించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేసే వరకు ఈ స్కాలర్షిప్ అయితే అందుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే scholarships.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఆగస్టు 31 వరకు ఉంది. సో ఖచ్చితంగా ఎవరైతే 8వ తరగతి చదువుతున్నారో వారు ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వారి యొక్క వార్షిక ఆదాయం కూడా 3.5 లక్షలకు మించి ఉండొద్దంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 7వ తరగతిలో కనీసం 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన విద్యార్థులకైతే 5% సడలింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ స్కీమ్ వర్తించదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డే స్కాలర్స్ అయి ఉండాలంటూ చూసుకోవచ్చు. వయసు 13 నుంచి 15 ఏళ్ల మధ్య ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. సో వివరాలకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు హార్మూజ్ జలసంధి మూసివేత అంటూ ఇవ్వడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ నేపథ్యంలో అమెరికా పాల్గొనడం జరిగింది. సో దీంతో కొంత హార్మూజ్ జలసంధి అయితే వార్తలోకి రావడం జరిగింది. సో మనకు హార్మూజ్ జలసంధి ఇక్కడ ఉంది. సో మనకు ఇరాన్, యుఏఈ, ఓమన్ మధ్య మనకు స్పష్టంగా కనపడుతుంది. ఈ ప్రాంతం మనకు హార్మూజ్ జలసంధి. సో మనకు ఇరాన్ పార్లమెంటు నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రపంచ ఆయిల్ అవసరాల్లో 20% ఇక్కడి నుంచే రవాణా. చమురు ధరలు పెరిగే అవకాశం, బ్యారెల్ $10 పెరిగితే దేశ జీడిపి 0.5% ప్రభావితం అంటూ ఇవ్వడం జరిగింది. సో భారత్పై ప్రభావం తక్కువే అంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి మనకు హార్మూజ్ జలసంధికి సంబంధించి కొన్ని వివరాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్ అయితే స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పేద విద్యార్థుల ఉపాధికి జీవం అంటూ మనకు పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో లైఫ్ సైన్సెస్ పరిశ్రమలో కొలువులు అంటూ చూసుకోవచ్చు. ప్రభుత్వం చొరవతో ప్రత్యేక శిక్షణ, 5 ఏళ్లలో 50,000 ఉద్యోగాలు లక్ష్యం, తొలి ఏడాది 140 మందికి ఛాన్స్, వీరిలో 83% మంది అమ్మాయిలు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా హెచ్యు ల్యాబ్లో మెలకువలు తెలుసుకుంటా అంటూ మనకు ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు రానున్న 5 ఏళ్లలో రాష్ట్ర యువతకు జీవశాస్త్రాల లైఫ్ సైన్సెస్ రంగంలో 50,000 ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో పరిశ్రమల శాఖ కార్యాచరణ చేపట్టిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఫార్మా, బయోటెక్నాలజీ, మెడికల్ డివైజెస్ కంపెనీలు అయితే 2000 వరకు ఉన్నాయి. లైఫ్ సైన్సెస్ రంగంగా పరిగణించే ఈ పరిశ్రమల అవసరాలకు తగ్గట్టు కళాశాల స్థాయిలోనే విద్యార్థులకు శిక్షణ ఇప్పించేందుకు పరిశ్రమల శాఖ నడుం కట్టిందంటూ చూసుకోవచ్చు. మొత్తానికి లైఫ్ సైన్సెస్ కోర్సు చేసిన వారికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉండబోతున్నాయంటూ వారు చూసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆ 3 అణుకేంద్రాలంటూ వార్త చూసుకోవచ్చు. ఇరాన్లోని కీలకమైన 3 అణుకేంద్రాలపై అమెరికా సైన్యం అనూహ్యంగా దాడులకు దిగిన నేపథ్యంలో వాటి గురించి క్లుప్తంగా అంటూ ఒక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు పాయింట్ 1 చూసుకుంటే ఫోర్డో యురేనియం ఎన్రిచ్మెంట్ ప్లాంట్ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు నతాంజ్ న్యూక్లియర్ ఫెసిలిటీ, అదేవిధంగా ఇస్ఫహాన్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్ అంటూ ఈ 3 అణుకేంద్రాల గురించి కొంత వివరణ అయితే ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మన దేశంలో ఉన్న అణుకేంద్రాలతో పాటు వార్తలో వచ్చిన అణుకేంద్రాలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కరెంట్ అఫైర్లో అడిగే అవకాశం ఉంటుంది. సో ఇరాన్లోని మరికొన్ని అణుకేంద్రాలు అంటూ వార్త చూసుకోవచ్చు. వాటికి సంబంధించి ఇక్కడైతే దాడులు జరగలేదు. మనకు బుషేహర్ న్యూక్లియర్ పవర్ ప్లాంటు, అదేవిధంగా ఆరాక్ హెవీ వాటర్ రియాక్టర్ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరికొన్ని అణు ప్లాంట్లకు సంబంధించి చూసుకుంటే కరాజు అణు పరిశోధనా కేంద్రం, దార్కోవిన్ నిర్మాణంలో ఉన్న అణుకేంద్రం, అనారకు అణు పరిశోధనా కేంద్రం, అర్దాకన్ అణు పరిశోధనా కేంద్రం, సగాందు యురేనియం మైను. సో ఇవన్నీ మనకు ఇరాన్లోని అణు కేంద్రాలు. సో కాబట్టి మన దేశంతో పాటు కరెంట్ అఫైర్లో భాగంగా నిలిచిన ప్రతి దేశం యొక్క అణు రియాక్టర్లకు సంబంధించి అణు పాయింట్లకు సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే తూర్పు నావికా దళంలో చేరిన ఐఎన్ఎస్ గిరి అంటూ వార్త చూసుకోవచ్చు. విశాఖ వచ్చిన ఐఎన్ఎస్ నీలగిరి నౌక అంటూ వార్త ఇవ్వడం జరిగింది. మనకు దేశీయంగా నిర్మించిన ప్రాజెక్టు 17th steel బ్రిగేడ్లో మొదటి నౌక అయిన ఐఎన్ఎస్ నీలగిరి ఆదివారం తూర్పు నావికాదళంలో చేరిందంటూ చూసుకోవచ్చు. ముంబైలోని నీలగిరిలో నిర్మించిన ఐఎన్ఎస్ నీలగిరి నౌక తన సొంత నౌకాశ్రయంలో చేరేందుకు విశాఖపట్నం వచ్చినట్టు నేవీ వర్గాలు అయితే పేర్కొనడం జరిగింది. దీంతో నేవీ సిబ్బంది సాంప్రదాయ పద్ధతిలో నౌకకు ఘనంగా స్వాగతం పలికారంటూ చూసుకోవచ్చు. మనకు ఐఎన్ఎస్ నీలగిరి నౌక అయితే విశాఖ పోర్టులోకి చేరిందంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే లైవ్ లొకేషన్ తరహాలో తపాలా డిజీ పిన్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రతి 16 చదరపు మీటర్లకు ప్రత్యేక డిజిటల్ పిన్ నెంబరు, అత్యవసర సేవలో తక్షణ సాయం అందేందుకు దోహదం, ప్రభుత్వ విభాగాల పోర్టల్తో అనుసంధానించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి తపాలా శాఖ విజ్ఞప్తి. ఇక ఇంటి చిరునామా స్థానంలో డిజిపిన్ అంటూ ఇవ్వడం జరిగింది. సులభంగా అడ్రస్ గుర్తించేందుకు వీలు.
IIT Hyderabad national remote sensing ఏజెన్సీల సంయుక్త కృషి, గూగుల్తో అనుసంధానం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు అడ్రస్తో పని లేకుండా లైవ్ లొకేషన్ తరహాలో తపాలా డిజిపిన్ రాబోతుంది. సో మరి ఇది కొత్త పోస్టింగ్ విధానానికి అయితే నాంది అని చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి మరింత సమాచారంతో మీకు ప్రత్యేకమైన వీడియో అయితే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టీఎంసీ హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్లో 22 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు జూన్ 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే tmc.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈసీఐఎల్ హైదరాబాద్లో కూడా ట్రైనీ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 8 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం ecil.co.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హైదరాబాద్లోని ఇస్రో పరిధిలోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ NRSCలో తాత్కాలిక ప్రతిపాదికన 34 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 11 వరకు ఉంది. అదేవిధంగా రైల్వేలో 6,180 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు గ్రేడ్ 1 సిగ్నల్ టెక్నీషియన్ 180 ఖాళీలు, గ్రేడ్ 3 టెక్నీషియన్ 6,000 ఖాళీలు అంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు ప్రారంభ వేతనం సిగ్నల్ టెక్నీషియన్కి అయితే 29,200, టెక్నీషియన్ పోస్టుకు 19,900. సో మనకు అర్హత ఎంపిక సంబంధించి జూన్ 28న ఆర్ఆర్బి విడుదల చేయనుందంటూ చూసుకోవచ్చు. మనకు జూన్ 28న దీనికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దానికి సంబంధించి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అయితే షార్ట్ నోట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు అప్పుడే ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేశాను. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 28 వరకు ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం రాగానే మీకు వివరాలతోటి అందించే ప్రయత్నం చేశాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.